హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రై ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. చికెన్ ఫ్రై మనం ఒకే విధంగా కాకుండా వెరైటీ వెరైటీగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకే విధంగా అంటే బోర్ కొడుతుంది కదా, టేస్ట్ మారుతూ ఉంటే బాగుంటుంది. చికెన్ కానీ ఏ కర్రీస్ అయినా కూడా మార్చుకుంటూ ఉంటే బాగుంటుంది. మనము స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఇట్లా ఆయిల్ కొంచెం ఒక 4 స్పూన్ల దాకా వేసుకున్నానండి. 3 లవంగాలు, 2 చెక్క ముక్కలు, 2 యాలక బుడ్లు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను ఆయిల్లోకి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు మూడు కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసేసుకున్నానండి. ఆ పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకున్నానండి. వేసుకునేసి ఇది ఆనియన్ వచ్చి గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని వేయించేసుకుందాం ఒకసారి బాగా. ఈ విధంగా మూత పెట్టేసుకొని వేయించుకుందామండి. చూడ కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత పసుపు హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత వచ్చి రాళ్ళు వేసుకుంటున్నాను. రాళ్ళు నేను ప్రతి కర్రీలోకి కూడా రాళ్ళుప్పు ఎక్కువ వాడతానండి. ఈ విధంగా రాళ్ళుప్పు వేసుకున్నాను. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, రాళ్ళుప్పు బాగా వేయించుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత వచ్చి చికెన్ కడిగి పెట్టుకున్నానండి 2 సార్లు. నీళ్ళంతా వంపేసుకునేసి చికెన్ వేసుకుంటున్నాను కడాయిలోకి. వేసుకునేసి ఇదంతా బాగా కలుపుకుందాం. పసుపు ఉప్పు అంతా పట్టాలి కాబట్టి, మసాలా పట్టాలి కాబట్టి ఈ విధంగా అంతా కలుపుకుంటూ ఉన్నానండి. చూడండి, ఈ విధంగా అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకునేసి ఒకసారి అంతా కలుపుకునే తర్వాత మూత పెట్టేసుకుందాము. నీళ్ళంతా ఎగిరిపోవాలండి. చూడండి, నీళ్ళు ఎగిరిపోయి ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు టమోటా ఒకటి పండుది కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను. 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత గరం మసాలా 1 స్పూన్, 1.5 స్పూన్ దాకా, చిన్న స్పూన్తో 1.5 స్పూన్ దాకా వేసుకున్నానండి. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది కూడా మసాలా అందులోకి బాగా అంతా వేగాలండి. టమోటా, గరం మసాలా, కారము, ధనియాల పొడి అంతా ఏగనిద్దాము. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. తర్వాత ఈ విధంగా కొత్తిమీర, ఒక గుప్పెడు కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకొని మిరియాల పొడి 1 స్పూన్ దాకా వేసుకున్నానండి. మిరియాల పొడి వేస్తే కొంచెం నీసు వాసన ఏం లేకుండా బాగుంటుంది. ఈ విధంగా అంతా కలుపుకునేసాను. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందామండి. కొంచెం కొత్తిమీర మగ్గితే బాగుంటుంది ఈ విధంగా. తర్వాత కరివేపాకు కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి, బాగుంటుంది ఈ విధంగా కరివేపాకు వేసుకుంటే. ఇది కూడా కొంచెం కలుపుకొని ఒక్క 5 మినిట్స్ అలాగ పెట్టేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒక్క 5 మినిట్స్ ఈ విధంగా మగ్గించుకుందామండి. కొంచెము మూత పెట్టి ఒకసారి చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది కదా చికెన్ ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా మనం రైస్ లేకైనా బాగుంటుంది. మనం పక్కన రసమో ఏదైనా టమోటా రసమో మిరియాల రసం లేక కూడా బాగుంటుంది. లేదంటే చపాతీ లేక కూడా చాలా బాగుంటుందండి. ఇది ఆయిల్ తేలుతుంది కదా, ఈ విధంగా ఆయిల్ తేలుతుంటే అయిపోయినట్లే కర్రీ మనకు చికెన్ ఫ్రై. చూడండి, రెడీ అయిపోయింది. చపాతీ లేకైతే చేశాను నేను.
ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.